కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పరిచయం అవసరం లేని వ్యక్తి బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు. సో ఈ రోజు వినోద్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా కరీంనగర్ తెలంగాణ చౌక్ లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నేతలు అందరూ కూడా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. మేడం నమస్తే.
ఈరోజు కరీంనగర్ మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షులైన వినోద్ అన్న గారి పుట్టినరోజును జరుపుకోవడం జరిగింది. నిజంగా రాజకీయాల్లో ఒక చెప్పుకోదగ్గ గొప్ప వ్యక్తి. ఎందుకంటే చేసిన పనిని కూడా చేసిన అని చెప్పుకోలేని గొప్ప వ్యక్తి వారు. ఎందుకంటే ప్రజలకు నిరంతరము సేవ చేయాలని ఒక గొప్ప భావం ఉన్న వ్యక్తి. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి తెలంగాణ రాష్ట్రం వస్తే ఏమొస్తుందో అది అన్ని కూడా ప్రజలకు అందాలని ఈ రోజు వారు పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు నిజంగా పోరాటం చేయడం జరిగింది. కరీంనగర్ జనాభా పరంగా చూస్తే అసలు స్మార్ట్ సిటీకి అర్హత లేదు. కానీ ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి గారి వెంటబడి కరీంనగర్ స్మార్ట్ సిటీలో చేర్చి ఈ రోజు కరీంనగర్ పూర్తిగా అభివృద్ధి పదంలో నడపడానికి వారు కూడా కారణం. నిజంగా అంత మేధావి, అపర మేధావి, రాజకీయాల పట్ల ప్రజల పట్ల పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తి, ఒక అడ్వకేట్ గా ఏ విధంగా నిధులు తీసుకురావాలని గొప్ప అవగాహన కలిగిన వ్యక్తి వినోద్ కుమార్ గారు. వారి పుట్టినరోజును ఈ రోజు కరీంనగర్ లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వినోద్ అన్న గారు నిండా నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని, 100 పుట్టినరోజులు జరుపుకోవాలని మా కరీంనగర్ ఆడపడుచులందరి తరపున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా కార్పొరేషన్ తరపున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
Thank you. Telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్ గారు. ఒక అడ్వకేట్ గా కూడా ఎన్నో నిధులు తీసుకురావడంలో కానీ ప్రముఖ పాత్ర పోషించాడు బోయినపల్లి వినోద్ కుమార్ గారు. తనతో మీకున్న అనుబంధం ఎలాంటిది, ఎలా గుర్తు చేసుకుంటారు?
2009లో వారు ఉద్యమ నాయకునిగా కరీంనగర్ పార్లమెంటుకు పోటీ చేసేందుకు వచ్చినప్పుడే ఆ రోజు తెలుగుదేశం మరియు బీఆర్ఎస్ పార్టీ అలయన్స్లో గంగుల కమలాకర్ ఎమ్మెల్యేగా వారు ఎంపీగా పోటీ చేసినప్పుడు ఉద్యమ నాయకులు మరి వినోద్ కుమార్ గారు గెలవాలని అప్పుడున్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులతో పాటు తెలుగుదేశం నాయకులం కార్యకర్తలం పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి వారి బంధం మాకు ఏర్పడ్డ ఈ కరీంనగర్ నగరానికి ఏర్పడితే వారు 2009లో ఎప్పుడైతే కరీంనగర్ పార్లమెంటుకు అడుగుపెట్టిరో అప్పటి నుండి ఇప్పటి వరకు 4 సార్లు పోటీ చేసిన ఒక్కసారి గెలిచిన ఈ ప్రజలతోని మమేకమై కార్యకర్తలను కాపాడుకుంటూ 2014 నుంచి 19 వరకు వారు పార్లమెంటు సభ్యులుగా హైదరాబాదు రాష్ట్రం స్మార్ట్ సిటీగా సెలక్షన్ అయితే నేను పార్లమెంటు సభ్యునిగా ఉన్న కరీంనగర్ను ఇలా స్మార్ట్ సిటీలో చేర్పించి ముఖ్యమంత్రిని ఒప్పించి చేర్పించి కరీంనగర్ నగరం ఒక కురుగ్రామంగా ఉన్న కరీంనగర్ నగరాన్ని ఒక హైదరాబాద్ రాష్ట్రంతో, హైదరాబాద్ నగరంతో పాటు రెండో నగరంగా తీర్చిదిద్దిన నాయకుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు, మాజీ ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ వారి వినోద్ కుమార్ గారు, బోయినపల్లి వినోద్ కుమార్ జన్మదినాన్ని ఇలా నగర పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఇలా నాయకులు కార్యకర్తలతో పెద్ద ఎత్తున ఇక్కడ జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. వారు ఇలా ఓడిపోయినా కూడా మరి గెలిచిన నాయకులు అందుబాటులో ఉంటలేరు, కానీ ఇలా ఓడిపోయిన నాయకుడైనా కూడా ఇలా కార్యకర్తలను కడుపులో పెట్టుకొని పార్టీని కాపాడుకుంటూ ఇలా పెద్ద ఎత్తున పార్టీని ముందుకు తీసుకుపోతున్న నాయకుడు. వారెంబడి ఇలా వారు కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మా నాలుగోసారి గెలిచిన శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రి వారు గంగుల కమలాకర్తో కానీ మిగతా కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులను కలుపుకొని ఈ కరీంనగర్ జిల్లాలో పార్టీ బలోపేతానికి ఆర్నిశలు కృషి చేస్తున్న నాయకుడు బోయినపల్లి వినోద్ కుమార్ గారు.
సో చూస్తున్నారు కదా, ఇది మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ గారి బర్త్డే వేడుకలు ఇలా ఘనంగా నిర్వహించబడుతున్నాయి తెలంగాణ చౌక్ లో. ఒక అడ్వకేట్ గా కరీంనగర్ ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడంలో ప్రముఖ పాత్ర పోషించాడు బోయినపల్లి వినోద్ కుమార్ గారు. హైదరాబాద్ తర్వాత సెకండ్ స్మార్ట్ సిటీగా కరీంనగర్ అభివృద్ధి చెందడానికి అప్పట్లోనే ముఖ్యమంత్రిని ఒప్పించి తను స్మార్ట్ సిటీగా రూపొందించడానికి ప్రణాళిక చేసిన వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్ గారు. ఈ రోజు తను ఓడిపోయినా కూడా ప్రజల మనసుల్లో ఎప్పుడు గెలిచే ఉంటారు కరీంనగర్ ప్రజల మనసుల్లో అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు కానీ కార్యకర్తలు కానీ చెప్పడం జరుగుతా ఉంది. సో మొత్తానికి ఇది బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదిన వేడుకలు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.